రాజకీయాల్లో నిజాయితీతో కూడిన నిర్ణయాలు తీసుకుంటేనే ప్రజానికం గౌరవిస్తుంటుంది. ఆ పార్టీకి 10,000 అన్నట్టుగా ముందుకు సాగుతుంది. తప్పటడుగులు వేస్తూ పోతాను, ఎవడేంటి నాకే చెప్పేది, ఎవరితో నాకేంటి, అధికారంలో ఇక నేనున్నాము కదా అనే విర్రవీగుతూ అహంకారంతో రాజకీయం చేస్తే మాత్రం మొదటికే మోసం, ఇక్కట్లు తప్పవు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి 4 నెలలు గడుస్తున్న ఈ కాలంలో ఊహించని వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు వ్యతిరేకత ప్రజానీకంలో ఎంతో అంత మూట కట్టుకుంటూ అది పెంచుకుంటూనే పోతుంది తప్ప ప్రజల్లో మాత్రం వేసిన ఓటుకు వాస్తవమే కదా, మంచి పని చేశామని కదా ఎవ్వరూ అనుకునే పరిస్థితి లేదు. అలా లేదు అనుకోవడానికి గల నిర్ణయాలు, కూటమి తీసుకుంటున్న అనేక చర్యలు, వాళ్ళ పద్ధతి గవర్నమెంట్ నడపడంలోనే కనబడుతుంది. ఇక్కడ కూటమి సర్కార్కి కుప్పకూలే ఆస్కారం కనబడుతుంది. మొదటికే కొలాప్స్ అనేదానికి చాలామంది ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. అధికారంలోకి వచ్చిన Chandrababu Naidu చాలా అనుభవం ఉంది కదా, ఏమైనా కాస్తో కూస్తో బెటర్ అవుతుందిలే, ఏదైనా చేస్తారులే అనుకున్నారు. ఎంత మోసం చేసినా దొంగనే నమ్ముతాం అన్నట్టుగా మళ్ళీ చంద్రబాబు గతంలో 2014లో ఏ మాదిరి మోసం చేసినా, 2009లో ఏ మాదిరి మోసం చేసినా ఇచ్చిన పథకాలకు ఎన్నికలకు ముందు హాహా ఓహో అని చెప్తాడు. కట్ చేస్తే ఎన్నికల్లో గెలిచాక ఆ మాట కూడా ఊసు కూడా ఎత్తే పరిస్థితి ఉండదు. ఇదంతా చంద్రబాబు కొత్త రకం కాదండి. ఇదంతా చంద్రబాబు 2014, 2009 చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలో సైతం అంతే. ఎన్నికలకు ముందు హామీల వర్షం ఇవ్వడం, ఎన్నికల్లో గెలిచిన తర్వాత వాటిని తుంగలోకి తొక్కి తన వ్యక్తిగత తన అవసరాలకు పనికొచ్చే పనులు మాత్రం చకాచకా చేసుకోవడంలో సిద్ధహస్తుడు అని చెప్పవచ్చు. ఎల్లో మీడియా దుష్ప్రచారం కావచ్చు, మెరుగైన ఫలితాలు వచ్చాయి, రాష్ట్రం బాగుపడుతుంది అంటారు చంద్రబాబు అధికారంలో ఉంటే. ఏ ఇతరు అధికారంలోకి వచ్చినా, ఏ ఇతర పార్టీ తెలుగుదేశం పార్టీ కాకుండా అధికారంలోకి వచ్చినా వాళ్ళని తుంగలోకి తొక్కే కార్యక్రమం చేయడంలో మాత్రం ఎల్లో మీడియా చంద్రబాబుకు సైన్యం లాంటిదని చెప్పవచ్చు. వీటిని ఎదుర్కొని 2019లో అఖండ మెజారిటీతో గెలిచిన జగన్కు ప్రజానికం బ్రహ్మరథం పట్టిన సంగతి మనకు తెలిసిందే. మొదట ఏ ప్రభుత్వమైనా సరే నూతనంగా ఎస్టాబ్లిష్మెంట్ అయిన ఏ ప్రభుత్వమైనా కొత్తలో తీసుకునే చర్యలు, వాళ్ళ పథకాలు, ఇంప్లిమెంటేషన్ ఆఫ్ గవర్నెన్స్ ఇవన్నీ కూడా ప్రజల్లో చాలా పాజిటివ్ ఇంపాక్ట్ని తీసుకొస్తాయి. కానీ అదేందో 2024లో గెలిచిన ఈ కూటమి సర్కార్ గడిచిన కేవలం 4 నెలల్లోనే పూర్తి స్థాయిలో వ్యతిరేకతను మూట కట్టుకుంటూ పోతూనే ఉంది. వాళ్ళు మొదట తీసుకున్న నిర్ణయాలు, jagan ప్రజలను మేలు కోసం ఆలోచించి ప్రజల సంక్షేమ విధానానికి పెద్దపీట వేసిన jagan పథకాలను పూర్తిగా పక్కన పెట్టడం. సరే, పక్కన పెడితే పెట్టారు, మీరు ఇచ్చిన హామీలైనా నెరవేర్చారా? జగన్ను మించి మీరు ఇది చేస్తాం అది చేస్తామన్నారు, ఏదైనా చేశారా అంటే అవన్నీ అడగొద్దు. ఇప్పుడు భయమవుతుంది, పథకాలను చూస్తే భయమవుతుంది, డబ్బులు లేవు అంటూ ఇప్పుడు విర్రవీగుతున్నారు. డబ్బులు లేవు కాదు, ఆ డబ్బులను ఎక్కడికి తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి అన్న ఆలోచన పూర్తిగా వాళ్ళ దిక్కు మలుపుకునే ఆస్కారం. మళ్ళీ గెలుస్తామో లేదో దేవుడెరుగు, ఈ 5 ఏళ్ళు ఉన్నదన్నా సదురుకోండ్రా బాబు అన్నట్టుగా చంద్రబాబు పక్కా ప్లాన్తో ఇవన్నీ కూడా చేస్తున్నాడు.
ఇక్కడ ప్రజలు మోసం చేయడం పక్కనుంచండి. ఇక కూటమి సర్కార్ ఎన్డీఏతో కీలక భాగస్వామ్యంగా ఉంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా నేతృత్వంలో నడుస్తున్న ఎన్డీఏ సర్కార్ నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్లో భాగంగా chandrababu, pawankalyan జాయిన్ అయి కూటమి గట్టి ఇక్కడ గెలుపొందారు. ఇప్పుడు చూడబోతే ఎన్డీఏలో గెంటేసే కార్యక్రమం కూడా రాబోయే రోజుల్లో కేంద్ర పెద్దలు చేయకపోరు అనే సంగతి ఇప్పుడు వినబడుతుంది. ఎన్డీఏలో ఎప్పుడు కూడా రాజకీయం తప్ప మరొకటి ఆలోచించరు. వాళ్లకు అవసరంకి, వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు రాజకీయం మనగడ కోసమే ఆయా పార్టీలతో జతలు కడతారు తప్ప వాల్యూస్ అనేవి ఉంటుందా అంటే ఖచ్చితంగా ప్రశ్నార్థకమే. ఎన్డీఏ చాలా కీలక పొజిషన్లో ఉంది. గెలుస్తామా ఓడుతామా అన్నది వాళ్లకు చాలా సందేహాలు ఉండేవి 2024 ఎన్నికల్లో. పక్కా గెలుపు కావాలి అనుకునే చంద్రబాబుతో జత కట్టొద్దు అనుకున్న వాళ్ళు సైతం కేంద్రంలో ఉన్న పెద్దలు ఇష్టం లేకపోయినా చంద్రబాబుతో జత కట్టారు. చంద్రబాబు మాటిస్తే అసలు ఆ మాటను అమలు చేసే వ్యక్తి కాదని తెలియంది కాదు. పథకాలు ఇవిస్తాను అవిస్తాను చెబుతున్న మేనిఫెస్టో విడుదల చేస్తుంటే ఆ నమ్మకం లేకే కదా కేంద్ర పెద్దలు కనీసం ఆ మేనిఫెస్టోను పట్టుకొని ఫోటో దిగే సాహసం కూడా చేయలేదు. ఎందుకంటే ఎలాగో పుసుకున గెలిస్తే ఇచ్చే పరిస్థితి ఉండదు, అప్పుడు ప్రజానికం మనల్ని ప్రశ్నిస్తుంది. అందుకే ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగానే ఆ మేనిఫెస్టో పట్టుకునే ప్రయత్నం చేయలేదు. వాస్తవానికి బీజేపీ ఆ పని చేయకపోవడం ఇప్పుడు ఎంతో ఆనందకరం. ఎందుకంటే రేపో మాపో ఎన్డీఏలో నుంచి కూటమిని ఖచ్చితంగా గెంటేసే కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కూటమి అధికారంలోకి వచ్చింది కానీ ఎవరిది వాళ్ళదే యమునా తీరే అన్నట్టుగా పరిపాలన నడుస్తుంది. చంద్రబాబు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ తాను మొట్టమొదటిసారిగా ఈ గవర్నెన్స్ చూస్తున్నారు, ఈ రాజకీయాన్ని అనుభవిస్తున్నారు. తాను కేవలం తన స్ట్రెంత్ తన వైపే పెట్టుకున్నారు. తనకు ఎక్కడ తప్పులు చేయొద్దు అన్న భావంలోనే తాను ఉన్నాడు. 10 మందికి బాగు చేసేది దేవుడు అరుగు. ఉన్న పొజిషన్లో ఏ సంతకం ఎక్కడ పెడుతున్నాము, ఏ పథకాలు ఏంటి అనేది ఆయన చూసుకోవడానికి సమయం గడుస్తుంది. ఇక్కడ పవన్ను పక్కన పెడితే Chandrababu Naidu అయితే రాజకీయం పూర్తిగా భిన్నంగా ఉంది. తన పార్టీని, తన కుమారుడిని రక్షించుకోవడానికి చేసే కుయుక్తులు మొదలుపెట్టారు. ఎవడు ఏమైనా అనుకోండి, మనకున్న మీడియా ఉంది, మనకున్న దుష్ప్రచారమే మన ఎజెండా. jagan అంత డబ్బు ఇచ్చాడు, అన్ని పథకాలు ఇచ్చాడు, అంత స్థాయిలో jagan అంత చేస్తేనే ఆయన్ను ఓడించగలిగే శక్తి మనలో ఉన్నప్పుడు, అంటే అది వేరే రకంగా అనుకోండి, ఓటమి అన్నది ప్రజలేసే ఓట్ల నుంచి అయితే కాదు అనేది అందరికీ తెలిసిన సత్యం. ఇక్కడ ఒక వ్యూహంతో భాగంగానే ఎన్డీఏతో జతకట్టారు కూటమి నేతలు. అందరూ కలిసి చేయాల్సిన కార్యక్రమాలు చేసి గెలిచారు. కానీ ఇప్పుడు గెలిచిన వెంటనే చంద్రబాబుపై భారీగా వ్యతిరేకత వస్తుంది. దీంతో ఇప్పుడు బీజేపీ కేంద్ర పెద్దలు హడలిపోతున్నారు. నోరు కూడా ఎత్తే పరిస్థితి లేదు. మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు గొప్ప గొప్ప పథకాలు శ్రీకారం చుట్టారు. తద్వారా ఆయన ఇమేజ్ చాలా పెరిగింది. jagan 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 అని అధికారంలోకి jagan వచ్చిన కొత్తలో దాదాపు ఒక సంవత్సరం నర పాటు ఆయనపై ఉన్న వైరల్ టాపిక్స్ అనేకం. ప్రజానికం కూడా జగన్ను చాలా ఫోకస్డ్గా చూసింది. నూతన ఉత్సాహంతో jagan తీసుకున్న ప్రతి నిర్ణయం చాలా గట్టిగానే పనిచేసిందని చెప్పొచ్చు. పేదలకు సంక్షేమ పథకాలు ఎలా ఇస్తాడ్రబోయ్ అని 1000 కళ్ళల్లో ఒత్తులేసుకొని చూసిన ఈ chandrababuకు చుక్కలు చూపించేటట్టుగా పథకాలను time to time, time to time అమలు చేసి షెబాష్ అనిపించుకున్నారు. ఎన్డీఏలో ఉన్న కేంద్ర పెద్దలు సైతం దేశవ్యాప్తంగా జాతీయ స్థాయి సంస్థలు బయటకు వచ్చి కూడా jagan గవర్నెన్స్ బాగుందన్నారు. jagan అధికారంలో ఉన్నప్పటికీ కూడా కరోనా లాంటి కష్టకాలంలో సైతం అభివృద్ధి రేట్లో ముందంజకు వెళ్ళింది. వృద్ధి రేట్లోనే కాదు, వ్యాపార రేట్లో కానీ అనేక రేట్లో చాలా ముందుకు దూసుకెళ్ళింది. ప్రక్షాళన అనేది ఖచ్చితంగా ఉండాలి. అధికార మార్పిడి అన్నది ఏంటంటే ప్రజానికం ఖచ్చితంగా ప్రక్షాళన చూస్తారు. అధికారం మారిందా, ఏం చేస్తారు వీళ్ళు, వీళ్ళ కొత్తగా యూనిక్గా అనేది ఖచ్చితంగా చూస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు 2019లో యూనిక్గా చాలా నిర్ణయాలు తీసుకున్నారు. దిశ యాప్ను తెచ్చారు, మహిళలకు రక్షణ అన్నారు. పక్క రాష్ట్రంలో ఒక దారుణమైన మహిళా ఘటనను ఉద్దేశించి అసెంబ్లీ సాక్షిగా ఆయన మాట్లాడుతూ అప్పటికప్పుడు అసెంబ్లీలో ఒక యాప్ను ప్రవేశపెడుతూ ఒక దిశ చట్టాన్ని తెచ్చాడు. ఎవడైనా సరే మహిళలపై అత్యాచారాలు చేస్తే వాడికి కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలన్నాడు. ముఖ్యంగా jagan ఒక మనిషికి ఆరోగ్యం వచ్చినా బాధపడకూడదు, మనిషికి సంతోషం అలాగే బాధ ఈ రెండు తాత్కాలికంగా ఉండకూడదు అంటే చేయాల్సిన సంస్కరణలపై దృష్టి పెట్టారు. పిల్లలను బడికి పంపకుండా తల్లిదండ్రులు డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు అనేది తన పాదయాత్రలో గ్రహించానని చెప్పి ఏకంగా తల్లికి వందనం అనే ఒక కొత్త కాన్సెప్ట్తో ఒక కొత్త నూతన ఉత్తేజంతో తెచ్చారు. మొదట్లో తల్లికి వందనం సక్సెస్ అవుతుందా లేదా అని chandrababu నవ్వుకుంటూ విమర్శలు చేసిన రోజులున్నాయి. తల్లికి డబ్బులు ఇవ్వడం ఏంటి, బడికి పిల్లగాడు పోతే అంటూ విమర్శలు చేసిన chandrababu ఇప్పుడు 2024లో తాను అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలు అంతమందికి బడికి పోతే అంతమందికి 15,000 ఇస్తానని చెప్పాడు. కానీ గుండు సున్నా పెట్టాడు. ఈ పొద్దుకు తల్లికి వందనం లేదు. ఇంకా jagan తెచ్చిన మరో సంస్కరణ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ. ఈ వ్యవస్థలు దేశంలోనే చాలా గట్టి మార్కు, గట్టి ప్రభంజనం సృష్టించిందని చెప్పాలి. ఇలా ప్రక్షాళన అనేది jagan చేశాడు, అది ప్రజలను మెప్పించింది. ప్రతి 50 ఏళ్లకు ఒక వాలంటీర్ అనే కాన్సెప్ట్ దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో చేయించిన సాహసం కాదు, కానీ jagan చేసిన సాహసం 1000 రెట్లు పనిచేసింది. వాలంటీర్ వ్యవస్థ ప్రతి 50 ఇళ్లకు ఒక్కరు ఉండడం వల్లే కదా కరోనా లాంటి కష్ట సమయంలో ప్రతి ఇంటికి మేలు జరిగింది. కరోనా ప్రపంచం మొత్తం చుట్టేసింది, మొత్తం ఎక్కడికక్కడ దిగ్బంధం చేసింది. అయినా కూడా దేశంలో అన్ని రాష్ట్రాలతో పోలిస్తే andhra pradesh చాలా ముందుగా, చాలా వేగంగా అందరికీ అన్ని సరఫరా చేయడంలో సక్సెస్ ఎందుకయ్యా అయింది అంటే ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల కాదా? ఈరోజు విజయవాడ ఒక్కటి వరద బీభత్సం సృష్టిస్తే కేవలం విజయవాడ ఒక్క సిటీని కూడా కంట్రోల్ చేసే స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఆనాడు మరి కరోనాను రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం ఉంది, ప్రపంచం మొత్తం ఉంది, బయటికి కూడా పోయే పరిస్థితి లేదు. పైగా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా ఆనాడు కరోనాను రాష్ట్ర వ్యాప్తంగా పర్ఫెక్ట్గా ఇంప్లిమెంటేషన్ చేశారు, పర్ఫెక్ట్గా ప్రజలను కాపాడాడు అంటే ఈయన వాలంటీర్ వ్యవస్థతో కాదు. అలాంటి వ్యవస్థను చంద్రబాబు పక్కన పెట్టడం ప్రజానీకం హర్షించదగ్గింది కాదు. తద్వారా ప్రజల్లో వ్యతిరేకత చాలా పెరిగింది. మా వాలంటీర్లు ఉండి ఉంటే ఇంత కష్టం వచ్చేది కాదని ఊరు వాడ గడప గడప డిస్కస్ జరుగుతుంది. పెన్షన్ ఒకప్పుడు ఏకంగా ఇంటికి వచ్చి డోర్ డెలివరీ చేసి వాలంటీర్ అనేవాడు ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు వాలంటీర్లు లేకపోయేసరికి గవర్నమెంట్కి సంబంధించిన ఇతరితర సిబ్బందిని చంద్రబాబు ఇంటింటికి పంపిస్తున్నారు. ఎందుకంటే మంచి పేరు రావాలి కదా అంటున్నాడు. ఆల్రెడీ jagan ఇచ్చిన వాలంటీర్ వ్యవస్థను అలాగే కంటిన్యూ చేస్తానన్నావు కదా, వాళ్ళకు 10,000 వేతనం ఇస్తానన్నావు, jagan ఇచ్చిన 5,000 ఏం సరిపోతాయి ముష్టి అన్నావు. మరి ఆ ముష్టి లేదు, అది లేదు, ఇది లేదు కదయ్యా అంటే మాత్రం దానికి సమాధానం లేదు. గడుస్తున్నాయి 4 నెలలు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అన్నారు, దిక్కే లేదు. 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, నిరుద్యోగులు అన్నారు, లేదంటే నిరుద్యోగ భృతి 3,000 అన్నారు, దిక్కే లేదు. ఇలా చెప్పినవన్నీ చేయకపోగా మాటలు మాత్రం బహిరంగంగా మాట్లాడతానంటే మాత్రం ఈ నిజాయితీ కూడిన రాజకీయాలు అందామా, నీతి తప్పిన విలువలేని రాజకీయం అన్న అందామా అన్నదే ఇక్కడ ఆలోచన చేయాలి. వ్యక్తిగతంగా పనికొచ్చే పనులపై దృష్టి పెట్టడం చంద్రబాబు చేస్తున్న పనా, లేదంటే ప్రజలను కోట్లాది ప్రజలను బాగు చేసేదానికి తాను అధికారంలోకి రావాలని అనుకున్నారా అంటే ఖచ్చితంగా వ్యక్తిగత పనికి వచ్చే పనులపై దృష్టి పెట్టడానికే. ఈరోజు అమరావతి రాజధాని, అమరావతి రాజధాని అంటున్నారు, కానీ అమరావతి మొత్తం వరదల్లో మునిగి తేలింది. మరి అలాంటి అసలు హైదరాబాద్లోనే కాదు, దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో కూడా ఒక రాజధాని అంటే మునిగే ప్రాంతంని ఎవడూ ఎంచుకోడు. మరి చంద్రబాబు ఎందుకు ఎంచుకున్నాడంటే అందులో ఆయన పెట్టుబడులు పెద్దగా ఉన్నాయి కాబట్టి, ఆయన్ను నమ్మి కొన్ని లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు కాబట్టి, వీళ్ళందరూ భూములకు రేట్లు రెక్కలు అంటించాలని వాళ్ళకు డిమాండ్ తెచ్చి చంద్రబాబు తనకున్న మైలేజ్ను ఆస్తులను మరింత డబుల్ చేసుకోవాలన్న ఆలోచనతోనే ఇవన్నీ చేస్తున్నాడా అంటే క్వశ్చన్ మార్కే. ఇవన్నీ చూస్తున్న ఎన్డీఏ సర్కార్ ప్రతిరోజు చంద్రబాబుతో వ్యతిరేకత పెరుగుతుండడంతో ఏ క్షణం వాళ్ళ నుంచి ఎప్పుడైనా ఎన్డీఏలోంచి వీళ్ళే బయటకు వచ్చారు. 2014లో కూడా చంద్రబాబు, పవన్ వీళ్ళందరికీ వీళ్ళు తిట్టుకుని వీళ్ళకి వీళ్ళు బయటకు వచ్చారు. కానీ ఈసారి ఫర్ ఏ కైండ్ ఇన్ఫర్మేషన్ ఎన్డీఏనే వీళ్ళని గెంటేసే కార్యక్రమం చేయకపో తప్పని పరిస్థితి వస్తుంది. చూద్దాం, ఆ రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి.